సో ఇప్పుడు ఉప ఎన్నికలు డిసెంబర్లో ఉంటాయని అంటున్నారు. అయితే మీరు ఎవరికి ఓటేస్తారమ్మా? మరి బీఆర్ఎస్ ఉంది, బీజేపీ, కాంగ్రెస్ కూడా బరిలో ఉన్నాయి. ఎవరికి ఓటేస్తారంటే ఏం చెప్తారమ్మా?
అయ్యా 10 ఏళ్ళు తిరిగినాం టీఆర్ఎస్లో తిరిగినాం, మాకు ఇల్లు ఇస్తాను ఇయ్యలేడు, మోసం చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాది అన్నీ వచ్చినాయి, నాది ఇన్క్వైరీ అయ్యింది, కన్ఫామ్ అయింది, ఇల్లు ఇయ్యలేడు.
హ్మ్. హ్మ్.
అట్లా కూడా ఇవ్వకున్నా సరే ఇస్తాడేమో తర్వాత అనుకున్నాం, అట్లా కూడా ఇయ్యలే. ఆయన అడ్డం పడ్డాడు, ఎవరు ఇయ్యలే.
హ్మ్. హ్మ్.
మేము కాంగ్రెస్లోకి పోయినాం, ఫ్రీ కరెంట్ అయింది, బస్సు ఫ్రీ అయింది.
హ్మ్. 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 అభ్యర్థిగా ప్రకటించారు వాళ్ళు. సో ఇప్పుడు ఉప ఎన్నికలు నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ రాబోతున్నాయి. మీరు ఎవరికి ఓటేస్తారు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇట్లా వీళ్ళందరిలో ఏ పార్టీకి ఓటేస్తారు మీరు?
బీఆర్ఎస్కి వేస్తాం.
బీఆర్ఎస్కి. ఎందుకు బీఆర్ఎస్ కంటే ఏం చెప్తారమ్మా?
ఎందుకంటే గోపీనాథ్ మాకు బాగా చేసిండు ఇక్కడ అన్ని కార్యకర్తలాగా ఉన్నప్పుడు ఆయన మంచి పనులు చేసిండు కదా.
హ్మ్. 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 సో మీరు కాంగ్రెస్ అభ్యర్థికే ఓటేస్తా అంటారు
అవును. ఇప్పుడు రన్నింగ్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళకే వేద్దామని నా ఒపీనియన్ అది.
అనుకుంటున్నారు మీరు. హ్మ్. సో 2029లో మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, అప్పుడు 2029లో ఎవరికి ఓటేస్తారంటే ఏం చెప్తారు?
అవును.
అంటే ఇన్ని రోజులు కూడా బీఆర్ఎస్ ఉండే 10 సంవత్సరాలు,
ఇప్పుడు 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 బీఆర్ఎస్ చూసినాం, కాంగ్రెస్ చూసినాం, బీజేపీ చూద్దాం.
బీజేపీకి వేస్తా అంటారు. సో
ఎందుకంటే ఉండాలి, అన్ని గవర్నమెంట్ చూడాలి.
హ్మ్.